ఈ మధ్య కాలంలో ఎంతోమంది సెలబ్రిటీస్ పెళ్లి చేసుకుని వారు కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నారు. అలాగే రీసెంట్గానే రకుల్ ప్రీత్ సింగ్తో పాటుగా తాప్సీ కూడా పెళ్లి పీటలు ఎక్కేసింది. అయితే ఇప్పుడు రీసెంట్గా తెలుగులో యంగ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన, పలు చిత్రాల్లో నటించిన నటి కూడా పెళ్లి పీటలు ఎక్కేసింది. ఆమె ఎవరో కాదు, అపూర్వ శ్రీనివాసన్. ఈమె పేరు చెప్తే వెంటనే గుర్తుపడతారో లేదో ఏమో కానీ టెంపర్ మూవీలో దీప్తి అంటే మాత్రం వెంటనే గుర్తుకు వస్తుంది. చేసింది చిన్న క్యారెక్టర్ అయినా కూడా సినిమా మొత్తం తన చుట్టూనే తిరుగుతుంది. టెంపర్ మూవీతో పాటుగా విన్నర్, ప్రేమ కథ, ఎక్కడికి పోతావే చిన్నవాడ, తొలి ప్రేమ వంటి సినిమాలు బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటించిన ఆమె రియల్ లైఫ్లో మాత్రం పైలట్. అయితే రీసెంట్గా ఆమె పెళ్లి చేసుకుంది అపూర్వ. అపూర్వ భర్త పేరు శ్రేయాస్. తన వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని, ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదిక అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చేసింది. ఆ ఫొటోస్లోని పెళ్లి బట్టలని చాలా చూడముచ్చటగా ఉన్నారని చెప్పుకోవచ్చు వధూవరులు. ఆ ఫొటోస్ చూసిన అభిమానులందరూ అపూర్వకి, శ్రేయాస్కి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.